పరిస్థితి ఏమీ బాగాలేదు ఫ్రెండ్స్. యాక్చువల్గా ఈ మొన్న వర్షాలకి అంతా కూడా పడిపోయినాయి. షేడ్ నెట్ అయితే పోతే పోయిందిలే, పర్వాలేదు. కానీ కొంచెం మొక్కలన్నీ కూడా పడిపోయి చిందరవందరగా అయిపోయినాయి. మరి వీటన్నిటిని సెట్ చేయాలి. సెట్ చేసిన తర్వాత మాత్రమే నేను కొంచెం పెద్ద వీడియోలు చేస్తాను. అప్పటి వరకు నాకు ఏమీ సంతోషంగా లేదు ఇలా అయిపోయినాయి అని. ఇదిగోండి చూడండి, ఈ మొక్కలోనే గోరింటాకు సీడ్ మలిచినట్టు పడిపోయినట్టుంది. గోరింటాకు మొక్క మొలిచింది. మళ్ళీ ఇదంతా ఇది కూడా తీసి సపరేట్గా పాతాలి. ఏ మొక్కకి కూడా బలం లేకుండా పోతుంది. కాకపోతే కాయలు కాయవు కాబట్టి ఇది పువ్వులు అయితే పూసేస్తుందిలే. ఇదేం కాయలు కాసేది కాదు, ఇది పువ్వులు పూసేది కాదు. కాబట్టి మనకి ఎంత చెట్టు ఉంటే అంత చెట్టు ఉంటుందిలే అని ప్రస్తుతానికి ఉంచాను. ఇదిగోండి, ఈ చూడండి బుల్బుల్ పిట్టలు అలా గూళ్ళు పెట్టేసినాయి మొత్తం మా యొక్క షేడ్ నెట్లో. అలాగే పిల్లల్ని కూడా పెట్టేసినాయి. ఆ పిల్లలు ఇప్పుడిప్పుడే పెద్దయినాయి, ఎగిరిపోయినాయి కూడా కింద పెట్టేసినాయి నాకు మనీ ప్లాంట్లో. ఇది ఆడది మగది అనమాట. ఈ రెండు వచ్చి ఇక్కడిక్కడే తిరిగేస్తున్నాయి. చూడండి ఎలా ఉన్నాయి బుల్బుల్ పెట్టలు. ఇవే ఈ టైంలో వీటికి పిల్లలు పెడితే ఇలా ఉంది. మా ఫ్రెండ్స్ వాళ్ళ కూడా అలాగే పెట్టినాయి. ఎక్కడో పిల్లలు పెట్టుంటేనే అలా అరుస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా ఎక్కడో పెట్టుంటుంది.